సో ఇప్పుడే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఎన్నికల కౌంటింగ్ ప్రారంభం. తెలంగాణలో ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది. కాంగ్రెస్, భారాస, భాజపా, మజ్లీస్ ఇతరులు సంబంధించి మొత్తం 17 లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి కౌంటింగ్ అయితే ప్రారంభమైంది. సో మనకి ఇప్పుడే స్టార్ట్ అయింది. సో ఫస్ట్ రౌండ్ ముగిసేటప్పటికి మనకి ఎవరు ఆధిక్యంలో ఉన్నారు ఏంటి అనేది అయితే మనకి ఇక్కడ కనబడుతుంది అనమాట. మీకు క్లియర్గా నేనైతే గంట గంటకి వీడియో ఫస్ట్ అంటే రౌండ్ రౌండ్కి మీకు వీడియో రూపంలో అందిస్తూనే ఉంటాను ఈరోజు. సో ఏ రౌండ్లో ఎవరికి ఆధిక్యం వస్తుంది ఏంటి, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే లోక్సభకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ లోక్సభలో ఆల్రెడీ బీజేపీ ఒకటి ఆధిక్యంలో వెళ్ళింది. అదేవిధంగా కాంగ్రెస్ ఒక ఆధిక్యంలో అయితే ప్రజెంట్ అయితే నడుస్తుంది. అక్కడ కాంగ్రెస్ ఇక్కడ చూసుకున్నట్లయితే కాంగ్రెస్కు మరొకటి ఆధిక్యంలోకి అయితే రావడం జరిగిందనమాట ఫస్ట్ రౌండ్లోని. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇది మనకి మీకు రౌండ్ రౌండ్కి అందిస్తూ ఉంటాను వీడియోస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మీకు ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఇస్తూ ఉంటాను నేను.